Hi friends, welcome to my channel. ఈరోజు చాలా పెద్ద హార్వేస్ట్ ఉందండి. చాలా మునక్కాయలు ఉన్నాయి. ముందుగా సపోటాలు కొద్దాము. సపోటాలు కూడా చాలానే ఉన్నాయి. చూసారా, పెద్ద పెద్ద సపోటాలు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. నేను సీడ్ నాటి చెట్టు మొలిచింది. అది ఆ మొలిచిన చెట్టుకి చాలా కాయలు కాస్తున్నాయి. అందరం తింటున్నాము, చాలామంది కూడా పెడుతున్నాము. పాలు ఉంటాయండి దానికి, అందుకని పేపర్లో వేసి చూసారా పాలు కారుతూ ఉంటాయి. ఒక గంట వరకు కారుతూనే ఉంటాయి. అందుకని న్యూస్ పేపర్లో వేస్తే ఆరుతాయని, మళ్ళీ ప్లేట్కి తగిలిపోతే రాదు అది. చూసారా, కోస్తా ఉన్నాము. పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, అందటం లేదు. మా పాప ట్రై చేస్తుంది కొయ్యడానికి. చూసారా అక్కడ ఎంత పెద్ద గుత్తుందో, గుత్తులు గుత్తులు ఉన్నాయి. 4 సపోటాలు, ఇది ఒకటే గుత్తి. చూసారా ఎంత పెద్ద సపోటానో. ఊరికి వెళ్ళామనుకోండి ఇంకా హార్వెస్ట్లన్నీ నేనే చేయాలా. నాకు చాలా ఇష్టం అని మా మమ్మీ అలాగే కొయ్యకుండా ఉంచేస్తుంది. చాలా పెద్ద సపోటాలండి ఇది. నేను విత్తనం తిని చెట్టు వేసి చెట్టు మొలిచిన చెట్టు అది. ఇంకా మునక్కాయలు కొద్దాము, చాలా ఉన్నాయి. మేము ఊరు వెళ్తున్నామని మొత్తం కోసేసాము. చాలా లేతగా ఉన్నాయి కొన్ని అయితే, కొన్ని కొంచెం ముదిరాయి. మా మమ్మీ వాళ్ళు పైకి ఎక్కి కోసుకోలేక అలాగే ఉంచేశారు. చూసారా ఒకేది ఇక్కడ ఎన్ని ఉన్నాయో. నాకు కొయ్యడం అంటే చాలా ఇష్టము. పటా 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 అని ఇరగొట్టేస్తున్నాం మొత్తం. ఫాస్ట్ ఫాస్ట్గా తెంపేస్తున్నాను. చాలా కాయలు ఉన్నాయండి. ఇవన్నీ ఒకే చెట్టు కాయలండి. ఒకటే ఒక చెట్టు, అది కూడా చిన్న చెట్టే, అంత పెద్ద చెట్టు కూడా కాదు. కాకపోతే చాలా కాయలు వచ్చాయి. చూస్తున్నారా, ఇదండి పైన ఉన్నాయి. ఇంకా మా పాప ఎక్కద్దంట, ఎక్కి నేను కోస్తాను మమ్మీ అనింది. చూసారా, చిన్న చెట్టే కానీ కాయలు చాలా వచ్చాయి. మొత్తం కోసేసిందండి. ఈ ఎండకి వీడియో సరిగ్గా కనిపించడం లేదని వీడియో తీయలేదు. మనము మొత్తం కోసేసాము. చూడండి పువ్వులు చాలా బాగున్నాయి. పువ్వులు కూడా హార్వెస్ట్ చేస్తాము. ఈ ఎండకి ఫోన్ హీట్ వచ్చేస్తూ ఉంటే వీడియో ఆపేసాము, ఎక్కువ అయిపోతుందని స్ట్రెంత్. చూడండి పాలకూర కూడా ఉంది చాలా, ఆకుకూర అది కూడా కొయ్యాలా, హార్వెస్ట్ చేయాలా. దొండకాయలు కూడా ఉన్నాయి కొద్దిగా. మునక్కాయలు చూడండి ఎన్ని వచ్చాయో. మా పిల్లలుండి మమ్మీ కౌంట్ చేద్దాం కౌంట్ చేద్దాం అంటున్నారు, ఎన్ని ఉంటాయా అని. చాలా వచ్చాయి మమ్మీ కౌంట్ చేద్దాం అంటున్నారు. దాన్ని కౌంట్ చేస్తున్నాం ఇప్పుడు. చూడండి చాలా మునక్కాయలు వచ్చాయి కదండి, సపోటాలు అన్నీ వచ్చాయి, మునక్కాయలు చాలా వచ్చాయి. ఫోన్ హీట్ వచ్చేస్తూ ఉందని వీడియో లెంత్ లేకుండా తగ్గించాము. చూడండి, మా పిల్లలు కౌంట్ చేస్తున్నారు ఎన్ని ఉన్నాయా అని, ఎన్ని కాయలు అని. ఫాస్ట్ ఫాస్ట్గా కౌంట్ చేస్తున్నారు, నేను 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 అని. చాలా బాగా లేతుగా ఫ్రెష్గా ఉన్నాయండి మునక్కాయలు. చూసారా, కౌంట్ చేసేసామండి. మొత్తము 100 కాయలు ఉన్నాయి కరెక్ట్గా. చూసారా, 100 అనుకుంటే 103 అయ్యాయండి. 103 కాయలు వచ్చాయి మొత్తము. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe please friends. Bye bye.